హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పిల్లలకి స్నాక్స్ తయారు చేద్దాం. ఇది ఒక కేజీ మైదా కేజీ గోధుమ నూక తీసుకున్నాను. నూకంటే ఉప్మా నూక ఒక్క పావు కేజీ కానీ లేకపోతే రెండు వందల గ్రాములు కానీ మైదా పిండి వేసుకోవాలి. దాంట్లోనూ వేసుకోకపోయినా పర్వాలేదు, వేసుకుంటే కూడా పర్వాలేదు. అది క్రిస్పీనెస్ కోసం వేసాను నేను. కేజీకి వంద గ్రాములు బటరు రూమ్ టెంపరేచర్లో చేసుకొని చక్కగా బటర్ కూడా వేసుకోవాలన్నమాట. బటర్ లేకపోతే నెయ్యి కానీ డాల్డా కానీ ఏదైనా వేసుకోవచ్చు. బటర్ బాగుంటుందని వేసాను. అవి కరగదీసి వేసుకోవాలి. వాము చక్కగా చేతులు నలుపుకుంటే బాగుంటుంది. ఇది ఇది మిరియాల పొడి కారం కోసం కొంచెం లైట్గా కారం కోసం అని వేసాను. కారం మిరపకాయలు అలాంటివి ఏమి వేయలేదు అనమాట. బెల్లం కానీ పంచదార కానీ పాకం పట్టినవి చిన్నపిల్లలు తినడానికి బాగుంటాయని చక్కగా ఈ బటర్ వేసాక నీట్గా కలిపేసుకున్నాక వాటర్ వేసి దానికి సరిపడా ఉప్పు వేసుకొని కలిపేసుకొని పెట్టుకోవాలి. ఒక్క పది నిమిషాలు క్లాత్ వేసుకొని, తడి క్లాత్ వేసుకొని కప్పేసి ఉంచాలి. ఉంచిన తర్వాత చిన్న చిన్న ఉండలు చేసి పక్కన పెట్టుకొని, అది మనకి బల్ల ఉంటుంది, గోరుమిట్లు చేసుకున్న బల్ల ఉంటుంది. గోరుమిట్లు చేసుకున్న బల్ల లేకపోతే మనం ఫోర్క్ లాంటిది కానీ అలాంటి దాని మీద కూడా చేసుకోవచ్చు ఈజీగానే. మన స్పూను ఫోర్కులు ఉంటాయి కదా, ఆ ఫోర్క్ మీద కూడా ఈజీగా అలా చేసుకోవచ్చు ఈజీగా. చూసారు కదా, అలా చిన్న చిన్న గీతలు ఉండాలన్నమాట అంతే. చిన్న చిన్న ఉండలు అయితే ఈజీగా అయిపోద్ది. కేజీ కనీసం ఒక పది పదిహేను నిమిషాలు మొత్తం అన్ని చేసేయచ్చు. ఆయిల్ పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. ఆ కలర్ రావాలి కరెక్ట్గానే. ఆ కలర్ వస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. పిల్లలకి దగ్గర పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.